మన ఎద్దు దీని మీద నడవాలి.
నిర్వాహకులు గౌరవ సర్పంచ్ గారు నెల్లూరి రామారావు చేతుల మీదుగా సిఏ గారిని సత్కరిస్తున్నారు. చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గౌరవ సిఏ గారిని ఆహ్వానిస్తున్నాము. సత్కారాన్ని స్వీకరించవలసిందిగా గౌరవ ఎన్నో కార్యక్రమాలున్నా సరే రైతులు నిర్వహించుకునే కార్యక్రమం గొప్ప కార్యంగా భావించి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవ సిఏ గారిని సత్కరిస్తున్నారు గ్రామ సర్పంచ్ గారు నెల్లూరు రామారావు గారు, కమిటీ సభ్యులు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు, మీ క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి. భాస్కర్ గారు
అదిగో స్వామి.
గౌరవ సిఐ గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఒక రెండు చైర్లు.